Hi friends, welcome to my channel. గతం మర్చిపోయినట్టుగా నటిస్తూ దేవయాని శైలేంద్రల బండారాన్ని బయటపెట్టి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రిషి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రిషి ఎంట్రీ అయితే అదిరిపోయింది. వసుధార పోలీస్ స్టేషన్కి మహేంద్రని తీసుకుని అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి పోలీస్ స్టేషన్లో వాళ్ళైతే ఇక రిషి గురించి అడిగేసరికి రిషి సార్ ఇప్పుడు చనిపోయారు కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి రిషి సార్ గురించి ఎందుకు అడుగుతున్నారని చెప్పేసి అనేసరికి రిషి సార్ చనిపోలేదు, బ్రతికి ఉన్నారని చెప్పి అంటూ ఉంటుంది. బ్రతికుంటే ప్రూఫ్స్ కావాలి, ఆ ప్రూఫ్స్ మీ దగ్గర లేనప్పుడు బ్రతికున్నారని మేము ఎలా వెతుకుతాం? సాక్ష్యాలు లేకుండా ఆయన బ్రతికున్నారని ఎలా చెప్పగలరు? మీరేదైనా సాక్ష్యం తీసుకొస్తే తప్పకుండా రిషి సార్ని వెతికి పెడతామని చెప్పేసి పోలీసులు అయితే చెప్పేస్తారు. ఇక కాలేజీకి వచ్చిన తర్వాత ఏంటి మావయ్య వాళ్ళు కూడా అలా మాట్లాడుతున్నారు, నా ఊపిరి ఉంది అంటే రిషి సార్ బ్రతికున్నట్టే లెక్క, కానీ వాళ్ళెవరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నీకు నాకు ఉన్న ప్రేమ పరాయి వాళ్లకు ఎందుకు ఉంటుంది, కానీ రిషి బ్రతికి ఉన్నాడని నీ నమ్మకమే నిజమని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, తప్పకుండా రిషి తిరిగి వస్తాడని నా మనసు ఎందుకో చెప్తుంది. పోలీసులు నమ్మకపోయినా, లోకం నమ్మకపోయినా, ఎవ్వరు నమ్మకపోయినా పర్వాలేదు, నువ్వు నేను నమ్ముదామమ్మా, తప్పకుండా రిషి తిరిగి వస్తాడు, ఏదో ఒక సాక్ష్యం దొరుకుతుంది, పోలీసులకి ఇద్దాము, అప్పుడు వాళ్ళు వెతికి పట్టుకుంటారు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు మహేంద్ర అయితే. ఈలోగా శైలేంద్ర అక్కడికి వచ్చి అది ఎలా జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనే జరగదు, ఎందుకంటే ఏదో ఒక సాక్ష్యం సృష్టించడానికి కాదు కదా, ఇక ఇక్కడ మెయిన్గా రిషి బ్రతికున్నాడో లేదో అన్నది తెలియాలి. అసలు బ్రతికున్నట్టు సాక్ష్యము లేదు, బ్రతికి లేడు, కానీ ఎందుకు ఇంకా వసుధార భ్రమపడుతుందో తెలియడం లేదు అనేసరికి ఒరే శైలేంద్ర నీకెన్నిసార్లు చెప్పాలరా, నా కొడుకు విషయంలో కలగ చేసుకోవద్దని కోలర్ పట్టుకుంటాడు. మావయ్య వదలండి, వాడు దుర్మార్గుడు, రెచ్చగొట్టడానికి అలా మాట్లాడుతాడు, వాడు ఎంత రెచ్చగొట్టినా మనం రెచ్చిపోమని, అలాగే రిషి సార్ తిరిగి వస్తారని మనకి నమ్మకం ఉంది, అలాంటప్పుడు వాడి విషయంలో ఎందుకు పట్టించుకుంటారు మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది వసుధార అయితే. ఇక అలా జరుగుతూ ఉండగా ఎప్పటికీ రిషి తిరిగి రాడంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ప్రతి ఒక్కరూ ఇలా మాట్లాడుతున్నారు, నా కొడుకు ఎక్కడున్నాడు, నా కొడుకు ఏమయ్యాడు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంటికి వెళ్ళిపోతారు. ఇక రిషి జ్ఞాపకాల్ని తలుచుకుంటూ తల్లడిల్లిపోతూ రిషి తన చుట్టూ ఉన్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది వసుధార అయితే. అలా రిషిని ఊహించుకుంటూ మర్నాడు కాలేజీకి వెళ్తూ ఉండగానే ఈలోగా ఇక రిషి ఉన్నట్టుగా భ్రమపడుతుంది. ఆటో డ్రైవర్గా రిషి కనిపిస్తాడు. కానీ ఇక రిషి తనని గుద్దేసేసరికి ఆటో ఢీకొనడంతో బుక్స్ కింద పడిపోతే తీసుకుంటుంది. ఆటో డ్రైవర్గా రిషిని చూస్తుంది. కానీ అది కూడా భ్రమే అనుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉండగా హలో అంటూ పిలుస్తాడు. ఇక రిషి అయితే ఒక్కసారి వెనుతిరిగి చూసి రిషి సార్ అని చెప్పేసి గబగబా దగ్గరికి వస్తుంది. హలో మేడం, రిషి సార్ ఎవరు, రిషి ఎవరు అని చెప్పేసి అంటూ ఉండగానే సార్ మీరు మా రిషి సార్, సార్ మీరు మా రిషి సార్. రిషి సారా? హలో మేడం, నేను ఒక ఆటో డ్రైవర్ని. నేను మీ రిషి సార్ని అంటే మీరు ఇంకా కొన్ని ఫైల్స్ మర్చిపోయారని అక్కడ పడి ఉన్నాయని చెప్పేసి పిలిచాను అంతే. మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఆటో మీద డ్రాప్ చేస్తాను రండి అని చెప్పేసి అంటూ ఉండగానే రిషి సార్, రిషి సార్, ఏంటి రిషి సార్? నేను మీ రిషిధారని, నేను మీ వసుధారని, వసుని. వసువా? మీరెవరు? వసుధారెవరు అని చెప్పేసి అంటూ ఉండగానే అర్థమైపోతుంది వసుధారికి గతాన్ని మర్చిపోయాడని. రిషి గతాన్ని మర్చిపోయాడు సార్. ఎన్నో రోజుల తర్వాత నాకు ఎదురుపడ్డ నా ప్రాణం నన్ను గుర్తుకు పట్టకలేకపోవడం నా దురదృష్టమా, లేకపోతే నా రిషి సార్ నా ముందుకు రావడం నా అదృష్టం అనుకోవాలా? ఏంటి భగవంతుడా, నా భర్తని నా కళ్ళ ముందుకు తీసుకొచ్చి నన్నే గుర్తుపట్టలేని పరిస్థితిలో నిలబెట్టావా అని చెప్పేసి అనుకుంటూ ఇక నా భర్తకి గతం గుర్తులేదని అర్థమవుతుంది. అసలు నా భర్త ఎక్కడున్నాడు, ఎవరి దగ్గరున్నాడు, అసలు ఆటో డ్రైవర్గా ఎలా మారాడు, అదంతా తెలుసుకోవాలని, తన భర్తకి గతం గుర్తుకు చేయాలని, రిషి సార్ని తీసుకొచ్చి ఎండి సీట్లో కూర్చోపెట్టాలని వసుధార నిర్ణయించుకుంటుంది. మీరు ఎక్కడుంటారు ఏంటని చెప్పి అడుగుతుంటుంది. హలో, నా గురించి మీకెందుకు, నేను ఒక ఆటో డ్రైవర్ని, ఇక ఆటో నడుపుతూ ఉంటాను కాబట్టి ఇక నా అడ్రస్తో మీకు పని లేదనుకుంటే మీ అడ్రస్ చెప్తే చాలు అక్కడ దింపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలాగే అడ్రస్ చెప్తుంది, ఇంటికి తీసుకువెళ్తుంది. లోపలికి వచ్చేసరికి ఒక్కసారి మహేంద్ర రిషిని చూసి ఇక కళ్ళ నిండా నీళ్లు కుక్కేసుకుంటూ రిషి అంటూ వెళ్ళి పట్టుకుంటాడు. కానీ ఏంటండి ఇదంతా, అందరూ రిషి రిషి అంటున్నారేంటి, నేను రిషినేంటి, అసలు మీకు నాకు ఏమిటి సంబంధం అని చెప్పి అనేసరికి ఒకసారి మహేంద్ర, అనుపమ ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటమ్మా వసు ఇదంతా, వాడు మన రిషి మావయ్య అని చెప్పి సైగ చేస్తుంది. సరే మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి రిషి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా రిషిని వెళ్ళిపోమన్నావేంటి? మావయ్య ఆయనకు గతం గుర్తుకు లేదు, ఏం జరిగిందో మనం ఎవరో కూడా ఆయనకు తెలియడం లేదు, ఆయన ఎక్కడుంటారో నాకు అర్థమైంది, నేను ఆయనకి గతం గుర్తుకొచ్చేలా చేస్తాను. ఇప్పుడు సడన్గా ఆయన ఇక్కడ ఉండమన్నా కూడా ఉండరు, మనల్ని గుర్తుపట్టే పొజిషన్లో లేరు కాబట్టి మనం ఎవరో అన్నట్టుగా చూస్తారు, అందుకే వెళ్ళమన్నాను. కాబట్టి ఇక మన రిషి సార్ బ్రతుకున్నారని ఆధారం అయితే మనకు దొరికేసింది. ఇక ఆయన్ని మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. నా ప్రేమ తప్పకుండా ఆయనలో మార్పు తీసుకొస్తుంది, ఆయనకు గుర్తుకొచ్చేలా చేస్తుందని చెప్పేసి వస్తారు అంటూ ఉంటుంది. అలా రిషి ఆటో డ్రైవ్ చేస్తూ అందరికీ ఎదురుపడతాడు. రిషి బ్రతికే ఉన్నాడని దేవయాని ఇక శైలేంద్ర తెలుసుకుంటారు. ఇద్దరు కూడా రిషి బ్రతికున్నాడు అంటే ఇక మన పని అయిపోయిందని అనుకుంటారు. వాళ్ళు ఇక టెన్షన్ మొదలైపోతుంది. రిషి తిరిగి వచ్చాడు, ఇంకేముంది అనుకున్న ఎండీ సీట్ కూడా దక్కదని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇక రిషి ఆటో డ్రైవర్గా ఆటో తోలుతూ ఉంటాడు. తనకు ఆల్రెడీ గత తాలూకు జ్ఞాపకాలు గుర్తుకుంటాయి. వసుధారని కలిసిన క్షణంలో తన కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. ఇక వసుని త్వరలోనే నా చెంతకు నేను తీసుకుంటానని, ఇక వస్తువడిలో తలపెట్టుకుని పడుకుని నా బాధలు చెప్పుకుని ఎన్నాళ్ళుగా దూరమైన ఆ బాధను మర్చిపోవాలని అనుకుంటాడు. కానీ నేను అనుకున్న లక్ష్యానికి చేరాలి, మా చుట్టూ ఉన్న శత్రువుల గురించి తెలుసుకోవాలి, అంతవరకు నేను ఇలానే ఉండాలని నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకున్న రిషి ఇక అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. ఇక శైలేంద్ర ఎంత గతాన్ని గుర్తు చేయాలన్నా గతం గుర్తు లేనట్టు, అసలు తనెవరో తనకి తెలియనట్టు, వాళ్ళెవరో తెలియనట్టు చాలా తెలివిగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ వాడి గతం గుర్తులేదులే మమ్మీ, మనల్ని ఏం చేయలేడని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా రిషి ముందే చూపిస్తూ ఉంటారు. ఇక రిషి చూసి చూడలేనట్టుగా పోతాడు. ఇక దేవయాని అలాగే శైలేంద్ర చేస్తున్న కుట్రలను పూర్తిగా తెలుసుకుని తన జీవితం, తన కుటుంబం, తన తల్లి ఇలా కావడానికి కారణం, కన్న తల్లికి చిన్నతనంలో దూరం అవడానికి కారణం, ఇవన్నీ కూడా దేవయాని కుట్రే అని తన చావు బ్రతుకుల మధ్యలో ఇక ఈ కుటుంబానికి దూరం అయిపోవడానికి తన చావును కోరుకుంది కూడా తన పెద్దమ్మ, తన అన్నయ్య శైలేంద్రని పూర్తి నిజాలు తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న రిషి ఒక్కసారే ఇక తన రూపాన్ని చూపిస్తాడు. శైలేంద్ర కాలర్ పట్టుకుని తన పెద్దమ్మకు వేలు చూపించి వీడిని చంపేస్తాను ఇంకొక మాట మాట్లాడావంటే అని చెప్పేసి ఇక రిషి అయితే బెదిరిస్తాడు. మీ బండారం బయటపడడం కోసమే నేను తిరిగి వచ్చినా సరే ఆటో డ్రైవర్గా గడిపాను, కానీ ఇక మిమ్మల్ని వదిలిపెట్టను. మీ ఇద్దరి చావు నా చేతుల్లో రాసి పెట్టుంది. జైలుకు పంపిస్తే రెండు పూట్ల తిండి తిని ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి నా తల్లికి పట్టిన గతి మీకు పట్టాలి. నా తల్లి ప్రాణాలు తీస్తారా? నా ప్రాణాలు తీయాలనుకుని నన్ను ఇంతకాలం నా కుటుంబానికి దూరం చేస్తారా అని చెప్పేసి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. అలా రిషి అయితే నిజాన్ని తెలుసుకుంటాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరిగి ఇక రిషి రీఎంట్రీ ఇచ్చి షాక్ ఇవ్వాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.